వేములవాడ రాజన్న ఆలయంలో కోడిముక్కు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చాలామంది భక్తులు స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికను తీర్చు తండ్రి మీకు కోడె మొక్కుని చెల్లిస్తామని పని అనాది నుంచి తాత ముత్తాత నుంచి రాజన్నను నమ్ముకున్నటువంటి రాజన్న భక్తులుగా ప్రతి నిత్యం ప్రతి నెల ప్రతి ఏటా స్వామివారిని దర్శించుకొని తరిస్తూ స్వామివారికి మొక్కుగా చెల్లిస్తున్నటువంటి కోడల కోసం అరవై ఆరు లక్షలతో నిర్మాణం కాబడినటువంటి గోశాలలు ప్రారంభోత్సవంతో పాటు నూతనంగా ఒక కోటి పదకొండు లక్షల రూపాయలతోటి అధునాతన పద్ధతిలో మరిన్ని షెడ్లను వేయాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారు సంజయ్ కుమార్ జాగారు ఈ జిల్లాకు బాధ్యత తీసుకున్న కొత్తలో ప్రభుత్వం మారిన తదుపరి గత ప్రభుత్వం అయాము నుండి తోడెలు భక్తులు సమర్పించినటువంటివి ఇతర స్వచ్ఛంద సంస్థలు గోశాలకు కానీ లేదా రైతులకు ఇవ్వడంలో జాప్యం జరిగినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు పదిహేను వందల కోడలు నిల్వ చేరిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రులు సురేఖ మేడం గారు కూడా ఇచ్చినటువంటి సూచన సలహాలతో కలెక్టర్ గారితో కమిటీని వేసి ఏవైతే భక్తులు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మొక్కును చెల్లించుకున్న కోడెలను పేద రైతులకు అందించి వారి ద్వారా స్వామివారికి నమ్ముకున్న వారికి కూడా ఒక విశ్వాసం కల్పించాలని చెప్పిన నిర్ణయం తీసుకొని రైతులకు పంపిణీ చేయడంతో పాటు నిల్వ ఉండేటువంటి కోడెలు కూడా చక్కటి నీడను అదేవిధంగా ఇప్పుడే సంబంధిత పశు వైద్య అధికారులకు సంబంధించిన వాళ్ళు కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ సూచనలు వాటికి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి దానానికి కూడా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి ఈరోజు ఇక్కడ గోశాలను ప్రారంభం చేసుకోవడం జరిగింది ప్రతినిత్యం రాజన్న సన్నిధిలో మూడు షిఫ్ట్లుగా పనిచేసేటువంటి కోడల కోసం కూడా పురాతన పద్ధతుల్లో ఉన్నటువంటి గోశాలను కూడా మోడన్ గోశాలగా మారుస్తూ వాటికి కూడా నాణ్యమైనటువంటి దారణ అందించడంతో పాటు ఆరోగ్యకరంగా ఉండే విధంగా విశాలమైనటువంటి గోషాలతో పాటు మరి వాటికి వెంటిలేటరు అదేవిధంగా గాలి వెలుతురు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఈరోజు వాటికి అంకురార్పణ చేస్తూ భూమి పూజ కూడా జరిగి జరుగుతూ ఉంది దాంతోపాటు ఆలయ సువిశాల విశాలమైనటువంటి స్థలంలో కూడా వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లను పెంపొందించే విధంగా ఆధ్యాత్మికంగా దేవుడికి దేవాలయానికి అనుబంధమైనటువంటి చెట్లను ఎంపిక చేసుకొని వేప రావి ఇలాంటి అంటే స్వామివారికి అనుబంధంగా ఉండేటువంటి కదంబ లాంటి చెట్లను తీసుకొని ఈరోజు ఆ చెట్లను కూడా పెట్టడం జరుగుతూ ఉంది రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోవడంలో భాగంగా ప్రభుత్వం కృతజ్ఞని ముందుకు పోతుంది అనే మాట సందర్భం దాని నిదర్శనం మీరు చూసినారు యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టినం దానితోటి యాభై కోట్ల నిధులతోటి ముందుగా ముందు ముందుగా ఆలయ విస్తరణను ఏర్పాటు చేయాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది రాబో రోజు సింగూరు పీఠానికి వెళ్ళి వారి అనుమతితోటి ఆ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మాధ్యులు జిల్లాకు సంబంధించినటువంటి మంత్రుల అందరి సహకారంతో ఆ కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేస్తామన్నమాట సందర్భంగా తెలియస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా